సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. సో YSR Rythu bharosa, YSR Rythu Bharosa పథకానికి సంబంధించి శుభవార్త అయితే చెప్పడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. వైఎస్ఆర్ భరోసాకు సంబంధించి అంటే రైతు భరోసాకు సంబంధించి ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారన్నమాట. మూడో విడతలో భాగంగా మూడో విడత 2000 రూపాయలు రైతుల ఖాతాలకైతే జమ చేయబోతున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 2000 కూడా చూసుకున్నట్లయితే మనకి జనవరి 30వ తారీఖున వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో 2000 రూపాయలు ప్రతి ఒక్క రైతు ఖాతాకి బటన్ నొక్కి విడుదలైతే చేయబోతున్నారనమాట. ఇవి మనకి ఈ ఏడాదికి సంబంధించి 2023-24 ఏడాదికి సంబంధించి చివరి విడత అనమాట. అంటే 2023లోని చివరి విడత అని చెప్పుకోవచ్చు. ఇది 2024 మొదటి నెలలో అయితే వేస్తున్నారు. సో ఈ నిధులన్నీ కూడా బటన్ నొక్కి అయితే రైతుల ఖాతాలోకి జమ చేయబోతున్నాయి అనమాట. ఆల్రెడీ కొత్త వారికి అవకాశం ఇస్తూ నెల రోజుల క్రితమే అప్లికేషన్స్ అయితే పెట్టుకోమన్నారు. సో మ్యాక్సిమం అందరూ కూడా పెట్టుకోవడం అయితే కూడా జరిగింది. ఇప్పుడు ఈ నిధులు అయితే రైతుల ఖాతాలకు అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ రైతు భరోసాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. నెక్స్ట్ అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.